Hi friends, welcome to your channel Pavani Potla. అనేది సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవని ఒక మంచి వీడియోతో. ఏంటి అంటే మీకు బాగా లాభం కలిగే పని అయితే చేస్తున్నానండి. మీకు ఫుల్ ప్రాఫిట్, ఫుల్ ప్రాఫిట్ అంటే ఫుల్ ప్రాఫిట్ అయ్యే పని చేస్తున్నాను. ఆ పనికి వీడియో మీకు మీకు నీట్గా వీడియో తీసి పెడతాను. జస్ట్ ఒక ఫోర్ మినిట్స్ ఉంటుంది వీడియో. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, అప్పుడే మాత్రమే మీకు ఎంత ప్రాఫిట్ వస్తుంది అనేది అర్థమవుతుంది అనమాట. ఓకేనా? మీకు ఒక మంచి టిప్ కూడా చెప్తాను, మీరు చేసే ఒక పొరపాటును కూడా మీకు తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోలో ఫోర్ మినిట్స్ వీడియోనే చూసేయండి. అంతకన్నా ముందు ఎవరైనా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలండి, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు నేను గత ఫైవ్ ఇయర్స్గా ఇదే ఇండస్ట్రీలో ఉండి పనిచేస్తూ ఉన్నానండి. ఎక్కువ మందిని వెయిట్ లాస్ చేసినందుకు కంపెనీ నాకు చాలా చాలా రికగ్నిషన్స్ కూడా ఇస్తుంది అనమాట. మీరు చూస్తూనే ఉన్నారు ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి. ఇంకా ఎవరికైనా నమ్మకం కుదరట్లేదు ఆన్లైన్ అలా ఏం అనుకోకండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము మీరు పెట్టిన మనీకి హండ్రెడ్ పర్సెంట్ మీకు వర్త్ అవుతుంది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా కాంటాక్ట్ అవ్వండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ కూడా పనిచేసేది, నార్మల్ కాల్ కూడా పనిచేసేది, కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడైతే నేను వీడియో అటు తిప్పి చూపిస్తానండి. మీకు ఎంత లాభం వచ్చే వీడియో అంటే ఇది చాలా లాభం వచ్చే వీడియో. మీరు ఎప్పుడు చేసే పొరపాటు చేయకుండా ఉంటారు ఈ వీడియో చూస్తే. వీడియో పూర్తిగా చూడండి, వీడియో అటు తిప్పి చూపిస్తాను నేను. అయితేనండి ఇది బేసిక్ అంటే బేసిక్ అండి. నా దగ్గర బేసిక్ అంటే ఇదనమాట. చాలామంది నా దగ్గర తీసుకునేది ఇప్పటికైతే కొన్ని వేల మంది తీసుకున్నారని అయితే నేను చెప్తాను అనమాట. ఫార్ములా వన్స్ రెండు, ప్రోటీన్స్ రెండు, afresh రెండు, షేక్ మేట్ రెండు, ఇలా మొత్తం ఇలా తీసుకుంటారండి సెట్. ఇలా తీసుకుంటే ఏంటి మేడం అంటే రెండు పూట్ల షేక్ అనమాట. ఇది ఒక పూట కాదు, రెండు పూట్ల షేక్. ఉదయం సాయంత్రం మీరు షేక్ తాగుతారు. ఉదయం సాయంత్రం షేక్ తాగడం వల్ల మంచిగా వెయిట్ లాస్ అవుతారండి. ఈ సెట్ అయితే ఇప్పుడు నేను కొన్ని వేలు సేల్ చేసి ఉంటానండి. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకునేది ఏంటంటే నేను ఒక మీకు ఒక మంచి టిప్ చెప్తానండి, బాగా లాభం వచ్చేది. ఏంటి అంటే ఇక్కడ మీకు ప్రోటీన్ చూసారా, two hundred grams two hundred grams రెండు కలిపి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఇవి రెండు తీసుకునే కన్నా కూడా చూడండి ఇక్కడ పెద్ద ప్రోటీన్, ఇవి చిన్నదనమాట, స్మాల్ అనమాట, ఇది పెద్దదనమాట. మీరు ఏం చేయొచ్చు అంటే ఈ టూ ప్రోటీన్స్ని తీసేసేయండి ఇక్కడ నుంచి. ఓకే, ఈ ప్లేస్లో ఈ పెద్ద ప్రోటీన్ని మనం యాడ్ చేస్తున్నాం. ఇక్కడ మీకు ఏమవుతుందో తెలుసా అండి, వన్ స్పూన్ దాకా మీకు ప్రోటీన్ ఎక్స్ట్రా వస్తుంది. వీటి మీద పోల్చుకుంటే ప్రైస్ తగ్గుతుంది, ప్రోటీన్ అనేది మీకు ఎక్స్ట్రా వస్తుంది అనమాట. ప్రైస్ అయితే అలాగే ఉంటుంది. నేను ప్రైస్ గురించి వీడియోలో మాట్లాడను. మీకైతే ప్రోటీన్ ఎక్కువ వస్తుంది ఈ టూ బాటిల్స్ మీద కాకు ఈ టూ బాటిల్స్తో కాకుండా అయితే మీకు ఇక్కడ మీకు ప్రోటీన్ అయితే ఎక్కువ వస్తుంది అనమాట. సేమ్ టైము మీరు ఇంక తీసేసి ఇంతవరకు తీసుకోవచ్చు. ఇంకా కొంతమంది అడుగుతుంది ఏంటి అంటే, చాలామంది నిన్న నాకు ఆర్డర్స్ చేసుకున్న వాళ్ళైతే మేడం సెల్యులోస్ ఒక్కటి చాలు, ప్రోటీన్ పెద్దది ఇచ్చేయండి మాకు చాలు అని చెప్పేసి అడిగారు అనమాట. ఓకే, నేను ఇచ్చేస్తాను, నాకేం నో ప్రాబ్లం. కానీ సెల్యులోస్ ఒక్కటే వాడితే మేము వెయిట్ లాస్ అవుతామన్న భ్రమలో ఉన్నారు చూడండి మీరు, అది మాత్రం మిస్టేక్. ఎందుకు అంటే సెల్యులోస్ ఒక్కటే కాదండి, సెల్యులోస్ మల్టీవిటమిన్ రెండు కలిపి వాడాలి. మల్టీవిటమిన్లో ఉండే క్రోమియం అనేది మీ వెయిట్ లాస్కి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. సేమ్ టైము మీరు క్రేవింగ్స్ ఉంటాయి, మనకి తినాలని ఒక కోరిక ఉంటుందండి. అచ్చం మనం ఆకలేసి తినమన్నమాట, మనకి తినాలన్న కోరికతో మనం తింటూ ఉంటాం. ఆ కోరికని అంటే మనకు ఆ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసేది కూడా మల్టీవిటమిన్ అండి.
మనం అన్ని ఫ్రూట్స్ తినలేమండి. అంటే మనకి ఇప్పుడు ఎన్ని రకాల ఫ్రూట్స్ తినాలి డైలీ, ఒక ఇరవై ముప్పై రకాల ఫ్రూట్స్ తినాలి. అన్ని ఫ్రూట్స్ మనం తినలేము, ఎంత డబ్బులు పెట్టుకున్నా మనం తినలేము. కానీ ఇందులో ఏంటంటే మీరు అన్ని ఫ్రూట్స్ తింటే వచ్చే ఎనర్జీ ఏదైతే ఉంది, ఏదైతే విటమిన్స్ ఉన్నాయో అవన్నీ మీకు వచ్చేస్తాయి. మీ హెయిర్కి, స్కిన్కి, నెయిల్స్కి మీరు హ్యాపీగా ఉండేలాగా చేస్తాయి అనమాట. మీకు చాలా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యేలా చేస్తాయి అనమాట ఈ మల్టీవిటమిన్. మల్టీవిటమిన్ చాలా ముఖ్యమండి. కంపల్సరీ మీరు సెల్యులోస్ ఒక్కటే తీసుకోమాకండి, సెల్యులోస్ మల్టీవిటమిన్ కలిపి తీసుకోండి. మీ వెయిట్ లాస్కి చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఇక్కడ నేను మీకు చెప్తుంది అర్థమవుతుంది కదండి. ప్రోగ్రామ్ మీరు ఎప్పుడైనా ఎలా తీసుకుంటారు అంటే అండి, ఇట్లా టూ ఫార్ములాస్ నేను ఇచ్చే ఫ్లేవర్స్ కూడా మీకు నీట్గా చూపిస్తానండి. నేను ఎలా ఇస్తాను కస్టమర్కి అంటే మంచి రిజల్ట్ వచ్చేది ఏంటి అంటే ఫ్లేవర్స్ వెనీలా ఆరెంజ్ అండి. వెనీలా ఆరెంజ్ తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. ఆ తర్వాత ఇంకేంటి మేడం అంటే రోజ్ కీర్ కూడా తీసుకోవచ్చు. ఈ మూడిట్లో మీరు ఏది తీసుకున్నా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. చాక్లెట్ తీసుకోవచ్చా? మీకు చాక్లెట్ అందరికీ నచ్చదండి, కానీ నచ్చితే చాక్లెట్ మీరు తీసుకోవచ్చు, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది చాక్లెట్లో కూడా మీకు. కానీ చాక్లెట్ ఫ్లేవర్ అందరికీ నచ్చదు, మీకు తెలుసు కదా. కొంచెం పెద్దవాళ్ళకి చాక్లెట్ ఫ్లేవర్స్ నచ్చవు, బిఫోర్ ఉండే వాళ్ళకి నచ్చవు. ఇప్పుడు కొంచెం యంగ్ జనరేషన్ వాళ్ళకి చాక్లెట్ ఫ్లేవర్ నచ్చుతుంది, అది ఓకే. కానీ చాక్లెట్లో కూడా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. వెనీలాలో ఏదైతే రిజల్ట్ వస్తుందో మీకు చాక్లెట్ కూడా అదే రిజల్ట్ వస్తుంది అనమాట. కాబట్టి నేను ఇచ్చే ఫ్లేవర్స్ అయితే వెనీలా ఆరెంజ్ ఇస్తాను, ఎఫ్రెష్లో వచ్చేసి లెమన్, కాశ్మీర్ కవా ఇస్తానండి. తర్వాత సెల్యులాస్ మల్టీవిటమిన్ ఇస్తానండి సప్లిమెంట్స్లో మెయిన్. తర్వాత మనకి సెల్ యాక్టివేటర్, హెర్బల్ కంట్రోల్ కూడా ఉంటాయి, అవి కూడా యాడ్ చేసుకుంటే మీకు రిజల్ట్ ఇంకా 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 బాగుంటుంది అనమాట. ఇవాళ నేను మీకు చెప్పిన టిప్ నచ్చిందా అండి? చిన్న ప్రోటీన్ బదులు చక్కగా పెద్ద ప్రోటీన్ తీసుకోండి, మీకు వన్ స్పూన్ అనేది ఎక్స్ట్రా వస్తుందన్నమాట. తర్వాత వచ్చేసి ఓన్లీ సెల్యులోస్ ఒక్కటే వాడటం కాదండి, మల్టీవిటమిన్ కూడా కలిపి వాడండి, మీకు రిజల్ట్ అనేది ఇంకా ఇంకా బాగా వస్తుందన్నమాట. ఇలాంటి మోర్ మోర్ టిప్స్ చెప్తూ, మంచిగా డైట్ ప్లాన్స్ చెప్తూ మీకు మన పేజ్ ఎప్పుడూ ఉపయోగపడుతూ ఉంటుందండి. ఇన్స్టాలో కూడా నా పేజ్ ఉంటుంది, Pavani Potla వి అని ఉంటుంది, ఒకసారి చూడండి ఇన్స్టాలో. లేదు అంటే ఇట్లా మనకి యూట్యూబ్లో కూడా అన్నీ పెడుతూ ఉంటానండి. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, ఈ ప్రోగ్రామ్ మీకు హోమ్ డెలివరీ కావాలనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా అండి? రేపు ఇంకొక మంచి వీడియో మిమ్మల్ని కలుస్తుందండి మీ పావని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. Bye bye.